హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ నౌకరి అని చెప్పి పెళ్లి చేసుకొని ఇక్కడ వచ్చి నన్ను ఇక్కడ ఎండలు కలవ పెడతాను. మా వాళ్ళకి అన్ని మాయమాటలు చెప్పి బోర్లేసి ఇప్పుడు నన్ను ఇక్కడ ఈ పని చేపిస్తాను. నేను ఉండనే ఉండం. మా అవ్వగారి ఇంటికి పోతే తాడో పేడో తెలుసుకొని వస్తా నేను చూడు.
மோனிகா பெலூச்சி இறங்கி வந்தாச்சி, கடலே கொந்தளிக்கும் சுனாமியே உண்டாச்சு.
ఓయ్, ఎంతసేపు? బాయికాడ పోవాలంటే తొందర అత్తలేవు. పొద్దు పోతుందా అత్తందా? ఎండ చూడు, 6 గంటలకే వత్తాంది ఎండ.
ఏంది బాగా మాట్లాడుతున్నావు? నీకేంది లేచినావు, మొహం కడుక్కున్నావు, ఇంత కుడి తాగినట్టు తాగినావు. మాకు ఆడోళ్ళకి ఎంత పని ఉంటుంది? ఇంట్లో పని చేయాలి, వంట పని చేయాలి. ఇంకా రెడీ కాలే నేను, రెడీ అయినాక తాగు.
ఏంది రెడీ అవుతావా? పెళ్లి పోతావా, పేరెంట్ పోతావా? మనం పోయి బాయికాడికి రెడీ అవుతుందట రెడీ, పెళ్లి పోయినట్టు బిల్డప్ ఇత్తాంది. రెడీ అవుతుందట రెడీ, పెళ్లి పోయినట్టు బిల్డప్ ఇత్తాంది.
ఏంది పెళ్లి గిల్లి అని బాగా మాట్లాడతాను? గిట్లనే రమ్మన్నావు బాయ్ కాడికి పిచ్చిదాని లెక్క? కనీసానికి జుట్టు వేసుకోవద్దా?
మంచిగానే ఉన్నావు కానీ చాలు కందా. ఏంది ఎంతసేపే? బండి ఆన్ చేసి పెట్టినా, బండిలో పెట్రోల్ పోతుంది అంత.
అయ్యో అత్త నాకు రాదు, వచ్చేదాకా కూడా ఆగేటట్లేవు కదా ఇలాగా.
ఏందో బండి పోతలేదు, దొడ్డనా ఏంది? ఏందో బండి పోతలేదు, దొడ్డనా ఏంది?
ఎప్పటికి నా మీద ఏడుపు నీకైతే బా.
మేము కూలోళ్ళము అప్పుడే వచ్చినాం, ఇంటోళ్ళు ఇప్పుడు రాడుతుంది. మరి ఇంకా పొద్దెక్కినాక అత్తే మంచుకుంటు కదా, పని బొచ్చాడు ఆవిడ.
వాళ్ళు ఎప్పుడు వస్తుందావా? మనం అయితే కూలీలో మనకు కూలి రావాలని చెప్పని వచ్చినాం. వాళ్ళు చేసుకొని ఊరుకొని.
నాదేం లేదు, నా పెళ్ళందే లేటు. లేవే లేవే అంటే అసలు లేవనే లేవది. అది లేచి పని చేసుకోవడం వచ్చడానికి ఈ టైం అయింది.
ఆ మంచిగానే ఉన్నది, మనిషికో మాట మంచిగానే అంటారు కానీ.
వచ్చిందే లేట్ అంటే ఇంకా వాళ్ళతో ముచ్చట్లు పెడుతుంది.
ఇక చెప్తేనే తెలవాలి మాకు పని చేసుకోవాలని. ఇక మేము చేసుకుంటలేం కావచ్చు, ఎప్పుడు ఈయన లేనప్పుడు చేసుకుంటలేము, ఇప్పుడు వచ్చాడు నిలబడి చెప్తా. ఆ చెప్పమ్మా. ఆ బావి కాడికి వచ్చిందే. తిన్నావా? అన్నం తిన్నావా?
అల్లుడు కూడా వచ్చిండు. ఏంది అలా లేట్ అయింది ఫోన్ చేసేసరికి? అవునా, బాగున్నదా? ఎవరిది పెళ్లి?
అయితాంది ఇక పోవుడే అయినాక. దబదబ కలిస్తే పోదాం ఇక వీళ్ళు దబదబ కలువురి పోదాం ఇంటికి.
వాళ్ళు దబదబ కలుస్తారు కానీ నువ్వైతే మీ అవ్వతో ఫోన్లో మాట్లాడు. 24 గంటలు ఫోనేనా నీకు?
24 గంటలు చేసిందే ఇప్పుడు, ఇప్పుడే మాట్లాడతాను. ఫోన్ కూడా మాట్లాడినావా?
అని పక్క పెట్టి ఫోన్ మాట్లాడుతాంది. ఇంకా పని చేస్తానా అంటానేమో బిల్డప్ ఇచ్చుకుంటా.
నేను చేయకుండా నువ్వు చేస్తాను పని ఏమన్నా? ఆడ కూర్చొని ఎవరి దాకా ఫోన్ ఎత్తింది ఎవరు? నువ్వు కాదా?
గవాళ్ళు చూడు, ఎక్కడ పోయింది ఆ పెద్దమ్మ సాలు చూడు ఎంత పోయింది, ఈ పెద్దమ్మ సాలు చూడు ఎంత పోయింది. నువ్వు ఎక్కడున్నావు ఇంకా? నువ్వు గిన్నే ఉండబడుతుంది.
వాళ్ళు మొదలు వచ్చిర్రు, నేను ఎప్పుడు వచ్చినా?
మొదలెత్తేంది ఎప్పుడు వత్తేంది? పని చేయాలనే ఉద్దేశం ఉంటే ముందుకు పోతావు, లేకపోతే ఎప్పటికి గిన్నే ఉంటావు. ఎప్పుడు చూడు ఫోను ఫోను ఫోను. మీ అవ్వని చూడక ఎన్ని రోజులు అవుతుంది? నువ్వు నెల అయిందా సంవత్సరం అయిందా? మొన్ననే కదా పండగ ఖర్చుకిపోయింది మీ అవ్వ.
నువ్వైతే రోజు పొద్దున సాయంత్రం మీ అవ్వ దగ్గర పోయి ముచ్చట్లు పెట్టచ్చు. నేను ఒక్క ఫోన్ మాట్లాడుతాను ఇంత రేషం వస్తుందా నీకు?
ఆ మీ అవ్వని చూడక ఎన్ని రోజులు అవుతుందో?
వారం అవుతుంది, వారం
వారానికే ఏంది బాగా ఓరెత్తనం ఏంది? ఆ? ఏంది బాగా ఓరెత్తనం ఏంది? ఆ?
మధు ఎప్పుడు వెళ్ళేనారా మీకు? ఇంట్లో వెళ్ళే బయటలో వెళ్ళే ఏం పిల్లలు తయారైండు ఏం కథ? ఊకోరా అదే బిడ్డ, నువ్వు సపడకుండా. మధు ఊకో బిడ్డలు వద్దురా.
వాళ్ళ అవ్వతోటే ఫోన్ మాట్లాడుతుంది పెద్దమ్మ. పొద్దున్న లేచింది సాయంత్రం దాకా ఊకే 10 సార్లు ఫోన్ చేస్తుంది వాళ్ళ అవ్వ. ఏమున్నాయి ముచ్చట్లు? రోజు ఏదో రోజుకి ఒక్కసారి ఫోన్ మాట్లాడాలి. తిన్నావా పన్నావా పిల్లలు ఎట్లున్నారో మాట్లాడాలి. ఊకే ఫోనేనా? ఏ ఫోన్ మాట్లాడు కాదు, పని చేయి, పని నేర్చుకో ఫస్ట్.
చేస్తే నేను ఉండనే ఉండ మా అవ్వగారి ఇంటికి పోతా పోనీ. ఏ నువ్వేమని చెప్పినావు మా అవ్వగారికి? ఏమని చెప్పి పెళ్లి చేసుకున్నావు? హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ నౌకరి అని చెప్పి పెళ్లి చేసుకొని ఇక్కడ వచ్చి నన్ను ఇక్కడ ఎండలు కలవ పెడతాను. మా వాళ్ళకి అన్ని మాయమాటలు చెప్పి బోర్లేసి ఇప్పుడు నన్ను ఇక్కడ ఈ పని చేపిస్తాను. నేను ఉండనే ఉండ. మా అవ్వగారి ఇంటికి పోతే తాడో పేడో తెలుసుకొని వస్తాను. ఏదో నేను కాబట్టి వస్తా నా షేర్ల పనికి. ఇంకోటి ఇంకోటి అయితే వచ్చినా నువ్వు చెప్పే అబద్ధాలకు ఆ పని ఈ పని అని చెప్పి నన్ను బోర్లేసి పెళ్లి చేసుకున్నావు. ఈడ చూస్తున్నా ఈడ కల్పిస్తాను ఎండలకు తీసుకొచ్చి. అవ్వతో మాట్లాడినా ఫీల్ అవుతాడు. ఊరికే గిదే కోస నాకు. నేను ఉండనే ఉండ మా అవ్వగారి ఇంటికి పోతాను పో. నేను
పో పో అమ్మ పో, ఎన్ని రోజులు పోతావు పో అవ్వగారింటికి. చూస్తా మళ్ళీ ఎట్లా వస్తావు చూస్తా నేను, చూస్తా మళ్ళీ ఎట్లా వస్తావు చూస్తా నేను.
కంట్రీలో ఉన్నావు బేటా. అరే నీ అబ్బా.
అవ్వగారింటికి పోతానది పోయిందా ఉన్నదా ఇంట్లో? ఏందో ఇంకా పోలేదేంది అవ్వగారింటికి?
పోతాను, జుట్టు వేసుకొని పోతిగా. హైదరాబాద్ లో జాబ్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, ఏది లేదు. పోయి ఎండలో కలువు అని నన్ను ఆ బాయికాడికి తీసుకొని పోతాను. నేను పోతాను మా అవ్వగారింటికి.
ఓయ్ పోతే పోతే గాని ఆధార్ కార్డు పట్టుకపోతున్నావా? ఓయ్ పోతే పోతే గాని ఆధార్ కార్డు పట్టుకపోతున్నావా?
మా తెలుసు నాకు పట్టుకపోవాలని. ఏం నీ సొమ్మేం తీసుకపోతలేంతి, నిన్నేం డబ్బులు ఇవ్వనతి.
అగో వచ్చేది మా బిడ్డేనా? అదే ఉన్నట్టున్నది కదా. అరే చింటూ, అక్కనేనా వచ్చేది? చూద్దురా. అక్కేనా? వాళ్ళు ఎవరు అక్కేనా?
కళ్ళు కనిపిస్తలేదానే, మన అక్కడైనా వచ్చేది.
అయ్యో ఏందే బిడ్డ, చెప్పకుండా చేయకుండా వస్తాను, ఏమైంది? అంత బాధపడకుండా వస్తాను ఏందే? ఏందే చెప్పక చేయకుండా వచ్చినావు?
అంతా అంతా నువ్వు పెట్టిన కోసే నాకు ఇదంతా.
ఏమైంది? ఏమన్నా నీ గట్లెందుకు బాధపడతాను?
జాబ్ అన్నో హైదరాబాద్ లో జాబ్ చేస్తాడు, మంచిగా భూమి ఉన్నది, అదన్నో ఇదన్నో చేసి పంపినావు. నన్ను రోజు ఎండలు పనికి పంపుతాడు నన్ను.
మనం అడుగుదాం ఆగు, ఎందుకు అదవుతాను? బాధపడకు, అడుగుదాం, వాళ్ళు పిలిపించి అడుగుదాం తీ. ఎందుకు బాధపడకు? ఏంది బిడ్డ, ఎందుకు లొల్లయింది, ఎందుకు బాధపడతానో, నీ బాధ ఏందో చెప్పు.
ఏమున్నది, పెళ్ళైనాక 6 నెలల దాకా హైదరాబాద్లో ఉన్నావు. 6 నెలలు ఆ జాబ్ అని తీసుకొని పోయిండు, 6 నెలలు హైదరాబాద్ ఉంచిండు. తర్వాత పొలం నాటున్నది పోయేద్దాం దాని ఉన్నాడు. వారం రోజులు కావచ్చు ఇక పోయేద్దామని నేను అనుకున్నా.
ఉమ్,
వచ్చినాక ఇటే ఉంచిండు. అబ్బా ఇక్కడ పనికే దొరకపోతాను, రోజు హైదరాబాద్ పోదామంటూ సప్పుడు ఎత్తలేడు, పోదామంటలేడు, పోదామంటలేడు, ఉందామంటలేడు, ఎటు సప్పుడు ఎత్తలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన్నే ఉంచుతాడు. ఆ ఏమున్నా ఎండల పనికే తీసుకుపోతాడు. నేను పెళ్లి ముందు కూడా ఎప్పుడు గింత పని చేయలేదు కాదవ్వా.
ఉమ్,
నేను పెళ్లి
ఉమ్,
సార్ సార్ ఏంటి సార్ అది?
ముందు కూడా ఎప్పుడు గింత పని చేయలేదు కాదవ్వా.
ఉమ్.
ఇప్పుడు ఎట్లా చేయాలండి? నేను పోను, నువ్వు ఏదో ఒకటి చేసేదాకా నేను ఈడికి అసలు పోను.
వద్దు, నేను అన్నకు ఫోన్ చేస్తా, అన్న ఏమంటాడో ఏని ఆగు, అడిగిపిద్దాం. ఆయన తీసుకొచ్చి అల్లుడిని తీసుకొచ్చి అడిగిపిద్దాం, ఫోన్ చేద్దాం. చింటూ, అరే చింటూ ఇట్లా అన్నయ్య ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి అన్నని రమ్మందాం, బావా ఇట్లా చేస్తాడట. హలో అశోకు,
అమ్మా చెప్పే.
చెల్లె ఏడ్చుకుంటూ వచ్చింది, బావ అట ఏమో అన్నాడట, కొట్టిండట, లొల్లి అవుతుందట వాళ్ళకు.
ఏంది చెల్లెని బాగా కొట్టిండా?
ఏంది అక్క కొట్టిండా? ఎందుకు కొట్టిండు?
కొట్టడానికే ఇచ్చినావా? కొట్టడానికే ఇచ్చినావా?
అప్పుడేమో హైదరాబాద్లో జాబ్ చేస్తానా అనే, ఇప్పుడేమో పొల్లను పని చేపియబట్టే. మరి అడగాలే, కొట్టే ఏడ్చుకుంటూ వచ్చింది చెల్లె. నువ్వు వస్తే అడుగుదాం, బావకు అడుగుదాం పిలిపించి, ఏడుతాంది.
మధ్యవర్తిని పిలిపిద్దాం ఆగు. ఈ ఆదివారం వస్తానా, ఆ మధ్యవర్తిని మనకు పెళ్లి సంబంధం చూసిన మధ్యవర్తిని పిలిపించి మనం మాట్లాడదాం. మధ్యవర్తి ఏం చెప్పిండు మనకు? జాబ్ అన్నాడు, మంచిగా 50,000 జీతం అన్నాడు. 6 నెలలకే ఇంటికి వచ్చి చెల్లెతోని పని చేపిస్తాడు ఆ ఎండల. ఆ మధ్యవర్తి గాని సంగతి, ఈ సంబంధం చూసిన సంగతి, బావ సంగతి, అందరి సంగతి నేను ఆదివారం వస్తానా పిలిపిస్తా, అందరి సంగతి చెప్తా నేను. సరే నువ్వేం బాధపడకమ్మా, నేను వస్తానా, వచ్చినాక అందరి సంగతి చెప్తాం.